ఏంటంట? అంధకార క్రియలు, జరుగుతున్న లోకపు ఆలోచనలు, తలంపులు, అలవాట్లు, క్రియలు, ఆచారబద్ధకమైనవి వాళ్ళు ఇవన్నీ కూడా చేస్తున్న వాటిలో మనం ఏమైపోవద్దంట? నిష్ఫలమైన అంధకార క్రియల్లో పాలివారై ఉండక వాటిని ఖండించండి. క్రీస్తు నిజమైన దేవుడు అని లోకానికి చాటి చెప్పే భాగ్యము దేవుడు మీకు అనుగ్రహించిండు. దేవుడికి మహిమ కలుగును గాక. ఎంత గొప్ప ధన్యత, గొప్ప ఆధిక్యత, దేవునికి మహిమ కలుగు. ఏలయనగా అట్టి క్రియలు చేయువారు రహస్యమందు జరిగించు పనులను గూర్చి మాట్లాడుట అయినను అవమానకరమై ఉన్నది. దేవునికి స్తోత్రం. ఏం చేస్తారంట? క్రీస్తు వద్దంటే అటు ఎటు వెళ్ళిపోతారంట? రహస్యమైన చెడు క్రియల వైపు వెళ్ళిపోతారంట. ఒకవేళ క్రీస్తు కావాలి మనకంటే పక్కన వాళ్ళు ప్రేమిస్తారంట. ఇప్పుడు మనం ఏమంటాం? నిన్ను వలని పొరుగు అని. అదే మనం వాళ్ళకి చెప్పినామనుకో, మేము మా ఇంట్లోనే ప్రేమ లేక మేము పక్కన ఇంట్లోనే ప్రేమిస్తామని కదా. కరోనా వచ్చినప్పుడు ఏమన్నాం? అందరం కూడా పక్కన వాళ్ళ ఇల్లు మంచిగా ఉండాలి. ఎందుకు? వాళ్ళ కరోనా రావద్దు దేవుడా, మాకు వస్తే పక్కన వాళ్ళకి, వాళ్ళకి వస్తే మాకు వస్తుంది, రావద్దు కదా. ప్రార్థన చేసినాం ఏమని? పక్కిల్లు సేఫ్గా ఉండాలని. దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తు వద్దనుకుంటే ఎట్టి క్రియలు అంటే అవి రహస్యమైన క్రియలు, పాపపు క్రియలు. వాటి వల్ల లోకంలో ప్రయాణము ఎక్కడి వరకు వెళ్తుంది? మరణం వరకే వెళ్తుంది, తర్వాత ఏమీ ఉండదు. అదే క్రీస్తులో నిత్య జీవము. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ మనకి ఎండ అయిపోయినా మళ్ళీ క్రీస్తులో పరలోకంలో దేవుడు మన కోసము దాన్ని అనుగ్రహిస్తాడు. కాబట్టి దేవునికి మహిమ కలుగును గాక. 13వ వచనం చూద్దాం. సమస్తమును ఖండింపబడి వెలుగు చేత ప్రత్యక్షపరచబడును. ప్రత్యక్షపరచినది ఏదో అది వెలుగే కదా. చెప్పండి, నేను లైట్ ఆఫ్ jesus. నేను క్రీస్తుని ప్రకటిస్తా, నేను క్రీస్తుని చూపిస్తా. క్రీస్తు లోకానికి రక్షకుడు, నేను దేశానికి రక్షకుడు. దేవుడు మనకు రక్షించే బాధ్యత ఇచ్చిందా ఇయ్యలేడా? ఇచ్చి పక్కనోళ్ళకి సువార్త అందించాలి. వాళ్ళు కష్టంలో ఉన్నా, బాధలో ఉన్నా, ఇబ్బందుల్లో ఉన్నా, కన్నీళ్ళలో ఉన్నా మనకు తెలిస్తే మనం ఏమి తీసుకుపోయి మూటలు మూటలు డబ్బులు ఇవ్వాల్సింది లేదు. వాళ్ళ కోసం ప్రార్థిస్తే చాలు. ఏమంటుండో దేవుడు ఇక్కడ చూద్దాం ఒకసారి. లూకా సువార్త 8వ అధ్యాయము 41వ వచనం చూద్దాం. లూకా సువార్త 8వ అధ్యాయము 41వ వచనం. అంతటా ఇదిగో సమాజ మందిరపు అధికారి అయిన యాయిరు అను ఒకడు వచ్చి యేసు పాదముల మీద పడి ఇంచుమించు 12 ఏళ్ళు ఈడుగల తన ఒక్కతే కుమార్తె చావ సిద్ధముగా ఉన్నది గనుక తన ఇంటికి రమ్మని ఆయనను బతిమాలుకొనెను.
ఆయన వెలుచుండగా జనసమూహము ఆయన మీద పడుచుండేది. దేవునికి మహిమ కలుగును గాక. యాయిరు ఒక కుమార్తె ఏమైపోయిందంట? మరణావస్థలో ఉందంట. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన ఒకటే ఆలోచించిండంట, ఏమని? ఈయన వస్తే నా బిడ్డ బతుకుతది. క్రీస్తుని ఎంతమంది మనము హార్ట్ఫుల్గా మనము హృదయపూర్వకంగా అంగీకరించి ఉన్నాం కదా. అంగీకరించబట్టే ఆయన ప్రేమలో నీట మునిగి బాప్తిజం తీసుకున్నాం. క్రీస్తుని అంగీకరించిన ఈ కుటుంబం అంట యేసు ప్రభు నా ఇంటికి వస్తే చాలు అంటుండ ఆయన. దేవునికి స్తోత్రం. మనము మన పరిస్థితులకు ఎన్నో విధాల అన్నీ చెప్తాం, అన్నీ చూపిస్తాం, నలిగిపోతుంటాం. కానీ క్రీస్తు మన దగ్గర ఉంటే, మన ఇంట్లో ఉంటే, మన ఒంట్లో పని చేస్తే, పరిశుద్ధాత్మ నువ్వే ఈ పని చేయి, నువ్వే నాకు కావాల్సింది తీసుకురా, నువ్వే నువ్వు చెయ్యాలి అన్ని. ఎప్పుడైతే మనము పరిశుద్ధాత్మకి అప్పగించుకుంటామో సమస్తం 100% ఆయనే పనిచేస్తాడు. మనం చేయాల్సింది లేదు. ఇప్పుడు మనం ఎవరికైనా అప్పచెప్తే 90% చేస్తారు, 80% చేస్తారు. కానీ దేవుడు 100% చేస్తాడు. ఎవ్వరి మీద మనల్ని మోపడు. ఏది కూడా పక్కన వాళ్ళతో చేసుకో, గాలితో చేసుకో, మాతో అవ్వట్లేదు అనడు. దేవుడికి మహిమ కలుగును గాక. 100% చేస్తాడు గాక. ఆయన ఒకటే మాట అడిగిండంట, ప్రభువా మా ఇంటికి రావా. ఇవాళ అడుగుదామా మనం, ప్రభువా మా ఇంటికి రా, మా ఇంట్లో పని చేయి, మా ఒంట్లో పని చేయి, మా కుటుంబంలో పని చేయి, మా పనులలో పని చేయి, మాకు కావలసిన వాటిల్లో పని చేయి. ఆయన అక్కడి నుంచి వచ్చేటప్పుడట దేవునికి మహిమ కలుగును గాక. మధ్యలో మళ్ళీ ఒక అక్కడ కార్యం జరిగింది. దాని తర్వాత 49వ వచనానికి వద్దాం. లూకా సువార్త 8వ అధ్యాయము 49వ వచనం. ఆయన ఇంకనూ మాట్లాడుచుండగా ఒక న్యూస్ వచ్చిందంట. ఏమని వచ్చిందంట? నీ బిడ్డ చనిపోయింది అనే న్యూస్ వచ్చేసిందంట. వస్తే ఒకటే మాట అన్నాడంట, ఆయన వైపు తిరిగి, యాయిరు నువ్వు నమ్మకు, నీకు కనపడుతున్న పరిస్థితి చాలా దారుణమైంది, చాలా భయంకరమైంది, అసలు నువ్వు అనుకుంటున్నావు నా స్థితిగతులు ఎట్లా అని. కానీ దేవుడు ఒకటే అంటాడంట. ఏమంటుండు? అతను మాట్లాడుచుండగా సమాజ మందిరపు అధికారి ఇంటి నుండి ఒకడు వచ్చి, నీ కుమార్తె చనిపోయినది, బోధకుని శ్రమ పెట్టవద్దని అతనితో చెప్పాను. యేసు మాట విని భయపడవద్దు, నమ్మిక మాత్రం ఉంచు. దేవునికి హల్లెలూయా. ఏంటంట? ఆమె స్వస్థపరచబడునని ఆయనతో ఒకటే మాట చెప్పిండట. నువ్వు చూస్తున్న సమస్యలు చూడకు, నీకున్న పరిస్థితి దేవుడు తారుమారు నిమిషంలో కనురెప్ప పాటలో చేస్తాడంట. మనం ఏం చేస్తాము? సమస్యను చూసుకొని బాధపడతాం, ఏడుస్తాం. మా పరిస్థితి ఎట్లా? ఆయన కూడా ఏడ్చినట్టు, అయ్యో నా బిడ్డ చనిపోయిన తర్వాత కూడా ఏమంటుండు? చనిపోలేదు, ఆమె నిద్రపోయింది, స్వస్థత పొందుకుంటది. నేను ఎట్లా నమ్మాలి అంటే ఆయన ఒకటే మాట అంటాడు, నమ్మిక మాత్రం ఉంచు. దేవుడికి స్తోత్రం. నమ్మకము క్రీస్తులో చాలా చేస్తది. దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తు జీవితాన్ని మనము జీవించడానికి మనం ఖర్చు పెట్టవలసింది నమ్మకమే. ఏమి ఖర్చు పెట్టకపోయినా పర్వాలేదు, నమ్మకం ఒక్క విషయంలోనే మన కుటుంబాలు తరాలు రక్షింపబడతాయి. మనమే కాదు, చెప్పండి, నేనే కాదు, నా తరం, మళ్ళీ తరం, ఎన్నో తరాలు. నువ్వు స్ట్రాంగ్ ఉంటే, నువ్వు విశ్వాసంలో నిలబడితే, నువ్వు దేవుని వాక్యాన్ని నమ్మితే దేవునికి మహిమ కలుగును గాక. నేను నమ్ముతున్నా, మీరు నమ్ముతున్నా? దేవునికి స్తోత్రం. bible ఉంది కదా అందరి దగ్గర, వాక్యం నమ్ముతున్నాం కదా. పొద్దున్నే దయచేసి చదవండి. ఇన్ని రోజులు మేము మిమ్మల్ని ఏం చేసినామంటే బతిమాలినాం, చదవండి చదువు. ఇప్పుడు బతిమాలట్లే, కమాండ్ చేస్తున్నాం, మేము గట్టిగా చెప్తున్నాం, చదవండి. మీ కుటుంబం నెక్స్ట్ తరం కావాలి అనుకుంటే చదవండి.